మాజీ ఐడీసీ చైర్మన్ మహమూద్ తన్వీర్, మాజీ మంత్రి ఫరూద్దీన్ కుమారుడు సొంత గూటికి చేరాడు. ఈ కార్యక్రమానికి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ సర్కార్, జహీరాబాద్ ఇన్ఛార్జ్ ఆగం చంద్రశేఖర్, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మాజీ ఐడీసీ చైర్మన్ మొహమ్మద్ తన్వీర్ కండువా కప్పుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండువా కప్పి పార్టీలో ఆహ్వానమిచ్చారు. వారితో పాటు ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ కిషన్ పవార్, వినయ్ పవార్ బీఆర్ఎస్కు రాజీనామా చేసి మాజీ జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు.